సనాతన ధర్మాన్ని తొక్కేస్తున్నావే. నీ క్యాస్ట్ సర్టిఫికేట్ హిందూ అయితేనే అక్కడ నీకు ఉద్యోగం ఉంటుంది. లేకపోతే రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని క్యాస్ట్ సర్టిఫికేట్ మీద హిందూ అని చెప్పుకొని ధర్మాన్ని తొక్కేస్తున్నావే. నీ క్యాస్ట్ సర్టిఫికేట్ హిందూ అయితేనే అక్కడ నీకు ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఉద్యోగం ఉండదు. ఈ దేశం, ఈ ధర్మం నీకు అన్నం పెడితే నువ్వు సనాతన ధర్మాన్ని తొక్కేయాలని అనుకుంటున్నావే. ఇది నీకు ధర్మేనా? ఇది నీకు న్యాయమేనా? ఒకసారి నీ మనసుని నీ అంతరాత్మ సాక్షిగా అడుగు. ఇప్పటికైనా మారు, సధర్మంలో గర్వపసయి ధర్మాన్ని రక్షించు. నేను ఇంతకంటే ఏం చెప్పగలుగుతాను చెప్పు? ఒక సోదరిగా, ఒక తమ్ముడుగా నేను అడుగుతా ఉన్నా, వెన్నుపోటు పడవద్దయ్యా. సాటి హిందువుల్ని, అన్నదమ్ముల్ని ఏడిపించకూడదయ్యా. దయచేసి అర్థం చేసుకుంటారని.